అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మీకు ఒక విషయం చెప్తాను. ఆషాఢ మాసంలో గోరింట్లాకు కంపల్సరీ కుటుంబం అంతా పెట్టుకోవాలా. ఎందుకంటేనా మనకు వర్షాలు వస్తూ ఉంటాయి కదా, చేతల్లో గోర్లకు కింద పగుళ్ళంట, ఏళ్ళు చీలడము అవన్నీ ఇట్లా ఏమన్నా అవుతా అంటే ఆ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. వాతావరణము మారేటప్పుడు ఆషాఢ మాసంలో గోరింట్లాకు కంపల్సరీ పెట్టుకోవాలనేసేసి నేను నాకు తెలిసిండే విషయం చెప్తాను. మీకు వేరే విషయం తెలిసినా, మనకు ఎందుకు తెలిసినా కానీ మనం ఆషాఢ మాసంలో కుటుంబం అంతా పెట్టుకోవాల. చాలామంది ఏమంటారంటే ఆడవాళ్ళు ఒక్కటే గోరింట్లాకు పెట్టుకోవాలని అంటారు. పిల్లలు కానీ, పెద్దలు కానీ, అవ్వోళ్ళు కానీ, తాతోళ్ళు కానీ అందరూ కంపల్సరీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది గోరింట్లాకు పెట్టుకోవాలా ఈ ఆషాఢ మాసంలో అని చెప్తారు. మరి వచ్చేసి మనకు ఇంకా తొలి ఏకాదశి కానీ ఆదివారం వస్తుంది, 6వ తారీఖు తొలి ఏకాదశి కానీ మనకు ఫస్ట్ పండగలు మొదలయ్యేదే తొలి ఏకాదశి నుంచి. ఇంకా మళ్ళీ వచ్చేసి గురు పౌర్ణమి వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, వరలక్ష్మి వ్రతము, గౌరీ నోములు, ఎన్నో రకాల పండగలు వచ్చేదే ఇంకా మనకు తొలి ఏకాదశి. విష్ణుమూర్తి యోగ నిద్ర లేకపోయేది తొలి ఏకాదశి పండగ ఆదివారం రోజు. విష్ణుమూర్తికి కాబట్టి, లక్ష్మీనారాయణకి కాబట్టి బాగా మనకు ఉండే దాంట్లో బాగా పూజ చేసుకున్నాం ఆదివారం రోజు. మరి ఇంకా వచ్చేసేసి నాకు తెలిసిండేది గోరింటాకు గురించి. ఇంకా మేము కానీ తెచ్చుకొని పెట్టుకోవాలా. నేను కానీ చెప్పినాను, మా వారికి చెప్పినా, అమ్మకి చెప్పాలా ఫోన్ చేసి పంపిమని. ఏమన్నా అమ్మకు దొరికినా అమ్మ పంపిస్తుంది. కంపల్సరీ మనం ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచిది. పెద్దలు చెప్పినారు కాబట్టి మనం కానీ పెట్టుకోండి, ప్రతి ఒక్కరూ పెట్టుకోండి. కోన్లు, వేరే పౌడర్లు కాదు, ఓన్లీ ఆకు పీక్కొచ్చుకొని పెట్టుకోండి. మరి వచ్చేసి ఉదయాన్నే నేరేడు పండ్లు తెచ్చినాడు. ఇంకా అవన్నీ శుభ్రం చేద్దామనేసి గిన్నెలోకి వేసినాను. అసలు ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయి. నాకు తెలిసిండే నేరేడు పండ్ల గురించి కొంచెం చెప్తాను. నేరేడు పండ్లు తినడం వల్ల మనకు అరుగుదల తక్కువ ఉంటుంది, అది బాగుంటుంది. మనకు యూరిన్ ఇన్ఫెక్షన్ అవుతా ఉంటుంది చూడు, అది మటుకు కంపల్సరీ తగ్గుతుంది. నాకు కొంచెం యూరిన్ మంటగా ఉంటేనా ఒకరోజు బాగా తిన్నాను నేను, యూరిన్ మంట అనేది తగ్గింది. నాకు తగ్గింది కాబట్టి నేను చెప్తాను. దీనివల్ల ఇంకా షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఆరోగ్యానికి మంచిది. ఏమంటేనా ఈ పండ్లు అనేది ఉదయాన్నే ఏం తినకనే ఖాళీ కడుపుతో తినకూడదు. నీళ్ళు తాగి తినేది కానీ చేయకూడదంట. ఏమన్నా తినిన తర్వాతే తినల్లా. ఇంకా మనకు పేగుల్లో పేగులకు వచ్చేసి ఎంటుకలు ఎంటివన్నా చుట్టుకుంటాయి చూడండి పెద్ద పేగులకు, అది కానీ కట్ చేసేసి మోషన్లో వచ్చేసే విధంగా చేస్తుందంట, అంత మంచిదంట. ఇప్పుడైతేనా నేరేడు పెన్లు చాలా రేటు తగ్గినాయి, కిలో 50-40 రూపాయలకి వచ్చి.
బెండకాయ రోటి పచ్చడి చేసినాను. అది ఏ విధంగా అంటేనా, బెండకాయ ముక్కలు కట్ చేసుకొని ఫస్ట్ నూనె వేసేసి ఏం చేసినాను. దాన్ని మళ్ళీ రోట్లోకి తీసేసి మళ్ళీ దాంట్లో వచ్చి పచ్చిమిర్చి టమోటాలు ఏం చేసి చింతపండు నీళ్ళు వేసి నానేసుకున్నాను. మిక్సీ జార్లోకి వచ్చేసి వెల్లుల్లి, కొంచెం రాళ్ళుప్పు, మళ్ళీ వచ్చేసి కొంచెం లైట్గా జీలకర్ర, కొంచెం బెల్లము. అది ఎందుకంటేనే బెల్లం వేసుకోకుండా బాగుంటుంది, కానీ మా అవ్వ బెల్లం వేస్తేనే తినేది, అందుకు కొంచెం బెల్లం వేస్తాను. ఇంకా అవన్నీ వేగిన తర్వాత ఆ ముక్కలు వచ్చేసేసి బాగా అసలు నూనెలో బాగా వేయించినామంటేనా, బెండకాయ వేయించేటప్పుడు ఎప్పుడే కానీ మూత పెట్టద్దండి. మూత పెట్టినామంటే ఆల్రెడీ బంకగా ఉంటాయి కదా బెండకాయలు, మూత పెట్టడం వల్ల నీరు వస్తుంది కదా, ఆ నీరు దానిల మీద పడేసేసి బెండకాయ ఇంకా బంక బంకలాగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ బెండకాయ వేయించేటప్పుడు మూత పెట్టద్దండి. మిగతా అన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని వేయించుకొని టమోటా, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, బెల్లము, కొంచెం రాళ్ళు ఉప్పు వేసి మిక్సీ పట్టేసినాను. అది అయినా ఫస్ట్ రోట్లో నూరి మళ్ళీ బెండకాయలు వేయచ్చు, కానీ నాకు నా దగ్గర అంత శక్తి లేదు, అందుకు నేను మిక్సీ పట్టుకుంటాను. బెండకాయలు బాగా రోట్లో వేసి కొత్తిమీర వేసేసి బాగా నూరేసినాను. ఇంక ఈ పేస్ట్ ఆడిచ్చింటాం కదా, ఆ పేస్ట్ వేసేసి ఆడిచ్చినాను. ఆనియన్స్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెము కడాయి వేడిగా ఉంటుంది కదా, ఆనియన్స్ వేసేసి పెట్టింటి. కొంచెము పచ్చిగా కచకచ అనుకోకుండా కొంచెం మెత్తబడుతుంది కదా అనేసి పెట్టినాను. అట్లా లేకుండా పచ్చివైనా వేసుకోవచ్చు. బెండకాయ రోటి పచ్చడి సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం రసం పెట్టుకున్నాను. ఇంకా మరీ వచ్చేసేసి దాంట్లోకి చపాతి చేసిస్తే మధ్యాహ్నానికి రసము బెండకాయ రోటి పచ్చడి ఉంటుందిలే అనుకున్నాను. నేను చపాతి పిండికే కలిపినాను, కానీ మా శ్రీవారు వచ్చేసి పరోటా చెయ్యి అని అంటే, పులకా చెయ్యి అని అన్నా. పుల్కా చెయ్యి అంటే పుల్కాకు వచ్చేసి మనం మరతేసి తిక్కనవసరం లేదు, ఓన్లీ దాని మీద పెను మీద కాల్చేసి పుల్కా దాని మీద కాల్చేయచ్చు. కానీ ఇంకా అన్నాడు కదా ఆయిల్ వేయకుండా చేద్దాంలే అనేస్తే అంత బాగా ఏం పొంగలేదు. నేను చేసేది చూపిస్తాలేండి, రౌండ్గా ఊరికే తిక్కేసేసి కాల్చేయచ్చు. మళ్ళీ ఇక్కడ వచ్చేసేసి మీకు ప్రసాదం చూపిస్తానని చూడండి. నేను అన్నపూర్ణేశ్వరి దగ్గర చూపిస్తాను. మనం పూజా గదిలో కానీ ప్రసాదం పెట్టింటాము. ప్రసాదం పెట్టి ఈరోజు పెట్టి రేపు తీసేసి పడేసే పని ఎప్పుడు చేయొద్దండి. ఇట్లా చిన్న చిన్నవి మనం చేయడం వల్లే మనకు అనర్థాలు అనేది కలుగుతాయి. దేవుని ప్రసాదము నిర్లక్ష్యం ఎప్పుడు చేయొద్దండి. ఈరోజు పెట్టినారంటే ఉదయం అబ్బలేదనుకో, సాయంత్రం అన్నా పూజా మందిరంలో నుంచి తీసుకొని ప్రసాదం అనేది కుటుంబంలో తినండి, తినకోకుండా ఉండద్దండి దేవుని ప్రసాదము. కానీ భగవంతుని దగ్గర మనం నీళ్లు పెట్టింటాం, ప్రతిరోజు పెడతాము. ఆ నీళ్ళు అనేది డైరెక్ట్ దేవుని దగ్గర పెట్టినట్టు అట్లే లోపలికి నోట్లోకి పోసుకుంటా అంటారు చాలామంది దేవుని చెమ్ముతోనే. అట్లాగాని పోసుకోవద్దండి, మనం వాడే దానిలోకి పోసుకొని తాగండి. ఎందుకంటేనే భగవంతునికి సమర్పించేటివి కదా అవి. మనము వేరు, మనం మానవులు, వాళ్ళు భగవంతులు, వాళ్ళు వేరు, మనం వేరు. మనం తినేటివి తాగేటివి దానిలో పెట్టకూడదు భగవంతునికి, సపరేట్గా పెట్టుకొని పెట్టండి. అట్లా చిన్న చిన్న దానిల వల్లే మనకు అనర్థాలు చాలా జరుగుతాయంట. నేను పండితుల ద్వారా విన్నాను, ఏదో నాకు తెలిసిండే చెప్పినాను. ఇంకా మరి మా శ్రీవారికి టిఫిన్ పెట్టినాను. కొన్ని వచ్చేసి గోడంబిను మళ్ళీ పారిజాత కషాయము మా వారికి ఏమీ లేదు, నేనే తాగినాను. తినిన తర్వాత అవన్నీ తాగి కొంచెం అరటిపండు తిని దేవాలయానికి వెళ్ళొచ్చినాను. మళ్ళీ వచ్చేసి ఉదయాన్నే వెళ్ళినప్పుడు వచ్చి టైం ఉంటే 2 పూట్ల వెళ్తాను, టైం లేదనుకో ఒక్క పూటే వెళ్తా. దేవతా వృక్షాలన్నీ ఉన్నాయి కదా దేవాలయంలో. ఉదయాన్నే వెళ్ళినప్పుడు అన్ని చెట్లకు ప్రదక్షిణ చేస్తాను. గుడి చుట్టూ అంటే 2 పూట్ల నా చేత కాదు, ఒక్క పూట చేస్తాను. మరి నిన్న చెప్తి కదా, మంగళవారం రోజు అమ్మవారికి మాల సమర్పించుకున్నాను. మనం తక్కువ ఖర్చుతోనే అమ్మవారికి మాల ఎలా కట్టుకోవచ్చో చెప్తి కదా. ఫస్ట్ వచ్చి సూదికి వచ్చేసి 2 పారవలు వేసుకొని తెల్లటి పూలు కట్టే దారానికి పసుపు పట్టించి ఎక్కించుకున్నాను. దానికి మధ్యలో నిమ్మకాయ పెట్టేసినాను, సూది తీసేసిన తర్వాత వేపమండలు తీసుకొని ఇటు సైడు అటు సైడు కట్టుకుంటా పూలు వచ్చేసి నందివర్ధన పూలు, 2 గులాబీలు, మళ్ళీ బంతి పువ్వ, చెండు పువ్వ అంటారు, ఒక ప్రాంతంలో ఒక రకంగా అంటారు. ఆ విధంగా మాల కట్టుకొని మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు. మా అమ్మవారికి దుర్గమ్మ మా ఇంట్లో పూజా మందిరంలో చూసినారు కదా, ఆ పూజా మందిరంలో సరిపోయే అంత మాల కట్టుకొని అమ్మవారికి సమర్పించుకున్నాను మంగళవారం రోజు. మనము మన చేతులతో కట్టుకొని అన్ని విధాలుగా చూడు, అన్ని రకాల పూలు వేసుకొని కట్టుకున్నాను. ఎంత బాగుందో అమ్మవారికి సమర్పించింటి. నిన్న వీడియోలో చూసినారు కదా, ఎంత బాగుందంటే అంత బాగా కనిపించింది. నాకు తృప్తి ఇట్లాంటివి నా చేతులతో కట్టుకొని అమ్మవారికి ప్రసాదించడం అంటే నాకు చాలా ఇష్టము. మనం
మనం మరొక వీడియోలో కలుద్దాం.